Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట అస్సలు అశ్రద్ధ చేయకు, నిర్లక్ష్యం చేయకుండా ఒక రెండు నిమిషాలు విను, నీ మంచి కోరే చెబుతున్నాను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీ కష్టాలకు నువ్వు చింతించిన అవసరం లేదు. నీ బాధల నుంచి నువ్వు బయటపడే దారి లేక నువ్వు ఎంతగా అల్లాడిపోతున్నావో నాకు అర్థమవుతోంది. ప్రతిరోజు కూడా నీ అలసిపోయిన మనసుతో నాతో మాట్లాడుతున్న మాటలు అన్నీ నాకు వినిపిస్తున్నాయి. కష్టాలను తట్టుకోవటం నా వల్ల కాదు బాబా. ఎప్పుడు నా కష్టాలకు విముక్తినిస్తావో? ఒక సమస్య పోతే మరొక సమస్య నా మెదడులో నన్ను కుదించి వేస్తూ ఉంది. ఇదంతా నీకు తెలియదా? నన్ను ఎప్పుడు సంతోషంగా ఉంచలేవా అని నువ్వు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వలేకపోవచ్చు. కానీ నీకు అనుక్షణం ఆ మాటలకు తగిన సమాధానం నేను ఇస్తూనే ఉంటాను. కానీ నువ్వు ఆ సమాధానాలు గుర్తించలేవు అంతే. ఎప్పుడు కూడా నీ కష్టాలకు భయపడి నువ్వు ఈ నీ జీవితం ముగిసిపోతే బాగున్ను, ఈ జీవితం ఇంతటితో నాకు అయిపిచ్చే బాబా, నేను బతకలేను అనే ఒక ధోరణి కూడా వచ్చేస్తున్నావు. కానీ ఆ ఆలోచన ఎప్పుడు కూడా సరైనది కాదు తల్లి. నిన్ను నమ్మి నిన్నే నమ్ముకున్న నీ బిడ్డలు, నీ వాళ్ళు, నీపై ఆధారపడిన వాళ్ళు, నిన్ను ఇష్టపడే వాళ్ళను వాళ్ళ నుంచి దూరం కావడం అది అంత అసాధ్యం. అది ఎప్పుడు కూడా భగవంతుడు స్వీకరించడు. నీ కష్టాలను ఎదిరించే బలాన్ని ఇవ్వు బాబా, నీ కష్టాలను ఎదిరించే ఒక ధైర్యాన్ని ఇవ్వు, నా కష్టాలను దాటే ఒక శక్తిని ఇవ్వు అని కోరుకోవాలా తప్పితే ఈ జీవితం ముగించేసేయి అని ఎప్పుడు కూడా భగవంతుని కోరకూడదు. అది భగవంతునికే కోపం వస్తుంది. ఏంటి నా బిడ్డ, ఈ సాయి బిడ్డ అయిన నువ్వు ఇంత విరక్త చెందుతున్నావా అని నాకే ఒక్కొక్కసారి అనుమానంగా బాధ కలుగుతుంది తల్లి. మనిషి అన్న తర్వాత కష్టాలు రావడం, ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్నప్పుడు ఎన్నో అడ్డంకులు అనేవి రావటం సహజం. వాటిని దాటిపోయి మంచి కాలంలో అడుగుపెట్టే ఒక రోజు కోసం నువ్వు ఎదురు చూడాలి తప్పితే ఈ కాలం ఇంతటితో ఆగిపోతే బావున్ను, నేను ఈ దా ఈ దారిని దాటలేను అని విసుకుంటే ఎలా చెప్పు? నీ కష్టాలన్నీ ముగింపు రోజు తప్పకుండా వస్తుంది. ఎందువల్లంటే ఈ కాలం ఎప్పటికీ శాశ్వతం కాదు. కాలం అనేది మారుతూ ఉంటుంది. ఆ కాలానికి తగ్గట్టు నీవు దానికి అనుగుణంగా మారుతూ ఉండాలి. కష్టాలను ఎదిరించాలి. సుఖాలలో నువ్వు ఆనందంగా ఉండాలి. అన్ని కాలాలను సంపాల్లో చూసినప్పుడే నీకు జీవిత పరమార్థం అనేది తెలుస్తుంది బిడ్డ. బాబా నువ్వు చెప్పే మాటలు నాకు బాగానే ఉంటాయి, విన్నంతసేపు ధైర్యంగానే ఉంటాయి, కానీ జీవించేటప్పుడే ఎంతో క్లిష్టంగా ఉంటాయి అని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి.
బాబా, నేను చేసే పనికి, నా యొక్క సామర్థ్యతకి, నాకు వచ్చే జీతానికి ఎటువంటి పొంతన లేదు. నాకు వచ్చే జీతం వల్ల నేను కుటుంబాన్ని ఎలా నడపాలి, ఎలా నా జీవితాన్ని గడపాలి అనే ఒక ఆలోచనతో ప్రతిరోజు కూడా సతమతమైపోతున్నాను. నా జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు డబ్బు వల్లే కావచ్చు, ఆ డబ్బు వల్లే సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ నీకు తెలిసి కూడా నా సామర్థ్యతకు తగ్గ జీతం, వేతనం అనేది నాకు వస్తే నేను ఆనందంగా ఉంటాను కదా సాయి అనే ఆలోచన కూడా నీకు ఉంది. ఇదంతా నిజమే. కానీ ఎప్పుడు కూడా నువ్వు చేసే పనిలో నిమగ్నమై శ్రద్ధతో చెయ్యి. ఈ పని కూడా లేకపోతే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఊహించుకో తల్లి. కాబట్టి నువ్వు చేసే పనియే నీకు నిరంతర వేతనంగా మారి నిరంతరం నువ్వు దాని మీదే ఆధారపడేలా కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమయం నీది కాదు అనుకొని నువ్వు ప్రయత్నించు. ఆ ప్రయత్నానికి తగ్గ ఫలితం అది త్వరలో నీకు వస్తుంది. ఇప్పుడు నువ్వు నీకు ఉన్న డబ్బు కష్టం కానీ ఏదైనా సరే ఆ అప్పుల బాధతో నువ్వు ఏదైతే సతమతమైపోతున్నావో ఆ కాలమంతా మాసిపోయే రోజులు కూడా వస్తాయి. ఎందువల్లంటే చెప్పాను కదా ఇంతకుముందే, ఈ కాలం శాశ్వతమైనది కాదు. ఇప్పుడు నువ్వు అప్పులతో బాధపడుతున్న నువ్వే మంచి కుబేరయోగం నీకు కలిగే రోజు కూడా తప్పకుండా వస్తుంది. నువ్వు చేసే పనిలో అత్యంత ఉన్నత స్థాయికి వెళ్ళి మంచిగా సంపాదించే ఒక యోగ్యం వస్తుంది. నీకు భగవంతుడు మంచి అవకాశాలు వచ్చినప్పుడు నువ్వు మంచి స్థాయికి కూడా నీ జీవితం వెళ్తుంది తల్లి. అవకాశాలు అనేవి చెప్పిరావు. అవి వచ్చినప్పుడు నువ్వు సద్వినియోగపరచుకోవాలి. అది నువ్వు కరెక్ట్గా క్యాచ్ చేసి ఆ అవకాశాన్ని నీ వైపు నీకు ఎలా మంచి జరుగుతుందో అలా చేసుకున్న పక్షంలో గెలుపు నీ సొంతమవుతుంది. ఖర్చులు అనేవి కష్టాలకి ఫలితాలు. మితిమీరిన ఖర్చులు పెట్టుకొని నువ్వు కష్టాల పాలవద్దు బిడ్డ. నీ జీవితంలో ఓర్పుగా ఉన్నప్పుడే ఓటమి అనేది ఉండదు. ఓర్పు అనే అద్భుతమైన ఒక మాట నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. సహనంతో ఉన్నప్పుడు నీకు ఎలాంటిది కూడా సాధ్యమై తీరుతుంది. నువ్వు సాధించాలనుకున్నది తప్పకుండా సాధించి తీరుతావు. ఓర్పుతో ఉన్నవాళ్ళు ఓడిపోయినట్టు చరిత్రమే లేదు బిడ్డ. ఒకసారి ఓటమికి సరిచూశారు అన్నప్పుడు తర్వాత గెలుపుకు నాంది అవుతుందని చెప్పి గుర్తించాలి. ఎందువల్లంటే ఆ ఓటమిలో ఎలా అయితే నీకు తప్పులు జరిగాయో అవి సరిదిద్దుకునే అవకాశం అనేది వస్తుంది కాబట్టి. కాబట్టి ఓర్పుతో ఉండు, తప్పకుండా నీ జీవితం గెలుపు వైపే మళ్ళుతుంది. ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నాను అంటే, ఈ సాయిని నమ్మి వారిని, ఈ సాయిని ఎవరైతే నమ్ముతారో వారిని నేను అస్సలు వదలను, తప్పకుండా సాయం చేస్తాను. నీకొచ్చే అవకాశాలను రప్పిస్తూ ఉంటాను. ఆ అవకాశాలు నువ్వు సద్వినియోగపరుచుకున్నప్పుడు తగిన ఫలితం నేను తప్పక రప్పిస్తాను. సాయిని నమ్మిన వారు సాయం చేయటానికి నేను ఎప్పుడు కూడా వెనట వెనకాడను. నీకు ఎన్నోసార్లు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు సాయం చేశాను, నిన్ను ఆదుకున్నాను, నిన్ను రక్షింపబడ్డాను, నిన్ను రక్షించాను. నువ్వు రక్షింపబడిన నీకే తెలుస్తుంది. ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి.
కాబట్టి నువ్వు ఆవేశంలో ఇవన్నీ అంటున్నావే కానీ ఈ సాయి వల్ల నీకు లాభం జరిగింది, ఈ సాయి ఎప్పుడూ నీకు మేలు చేస్తారని నీకు నమ్మకమే ఉంది. కానీ నీ కష్టాలకు భయపడి నీ సమస్యలకు నువ్వు సతమతమైపోయి ఇలాంటి మాటలన్నీ అంటున్నావు. అయినా పర్వాలేదు, నా బిడ్డే కదా, నన్నే కదా అన్నది అని నేను ఊరుకుంటాను. ఎందువల్లంటే ఈ సాయి బిడ్డ నా బిడ్డే కదా. ఇంకొక మాట, నిరాశ. నిరాశ అన్నది మనిషిని ఎంతో కృంగతీస్తుంది. నిరాశ అనేది మనిషికి జీవితాన్నే లేకుండా చేస్తుంది. నిరాశలో ఉన్నప్పుడు తర్వాత ఏది ఏ పని చేయటానికి ముందంజ వేయలేరు. కాబట్టి ఆ నిరాశతో మాత్రం ఎప్పుడూ ఉండకు. ఏ పనిని చేసినా తృప్తిగా చేయి, సంతృప్తిగా చేయి. నిరాశతో చేసిన పని ఎప్పుడు కూడా విజయం వైపు మొగ్గు చూపదు. కాబట్టి ఏదైనా సరే నీ ప్రయత్నం అనేది సంతృప్తిగా గెలుపు వస్తుంది అనే ఒక నమ్మకంతో ఆ పనిని నువ్వు చేసినప్పుడు తప్పకుండా నీకు గెలుపు అనేది తథ్యం బిడ్డ. ఇక ఎప్పుడైనా సరే నీకు గెలుపు అనేది వచ్చినా, విజయం వైపు నువ్వు ఉన్నా నువ్వు ఎప్పుడు కూడా అహంకారాన్ని ప్రదర్శించకు. అహంకారం అనేది మనిషిని ఎంతగానో కృంగతీస్తుందంటే ఆ విషయం నీకు తెలీదు. కాబట్టి అహంకారాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఆమడ దూరంలో ఉండు. ఎవరైనా అహంకారంలో ఉన్నా, అహంకారంగా ప్రవర్తిస్తున్న వాళ్ళకి కూడా నువ్వు దూరంగా ఉండు. ఎందువల్లంటే నిన్ను ఎవరైనా సరే అహంకారంతో అవమానించినా అది నువ్వు తట్టుకునే శక్తి లేదు. అదే కదా నీకు వర్తిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు అహం అనే మాటని విడవాలి. నేను అనే ఒక గర్వం నీలో ఉండకూడదు. ఆ గర్వం లేనప్పుడే నీకు భగవంతుడు సాయం చేస్తాడు. సర్వం నీకు దక్కుతుంది. ప్రకృతి నీకు అనుకూలంగా మారుతుంది. ఈ నా మాటలన్నీ నీ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి బిడ్డ. కాబట్టి ఈ సాయి మాటలు మనసులో ఎక్కించుకున్నావు కదా, ఇక తృప్తిగా ఉండు. నీ పని మీద మనసు నిమగ్నం చేయి, అంతా నీకు మంచిగా జరుగుతుంది. దానికి మించి ఈ సాయి నీతోనే ఉన్నాను కదా, ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.